హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. హా రామలక్ష్మి వచ్చావా? అస్మిత నువ్వేంటి ఇక్కడ? అయినా నేను రామలక్ష్మి కోసం చీర తీసుకుంటే నీ దగ్గర ఉందేంటి? మీరే ఇచ్చారు కదా సార్ నాకు. నేను ఎందుకు ఇస్తాను? ఏంటి సార్ ఇచ్చి మర్చిపోతారా అని ఈ విధంగా అస్మిత మాట్లాడుతూ ఉంటుంది. నేను నీకెందుకు ఇస్తాను, ఈ చీర నాకు ఇవ్వు, నేను రామలక్ష్మికి ఇస్తాను అని అడుగుతూ ఉంటే నేను ఇవ్వను సార్, నాకు ఈ చీర చాలా నచ్చింది అని ఈ విధంగా అస్మిత అంటూ ఉంటుంది. అస్మిత ప్లీజ్ అస్మిత, నాకు ఈ చీర కావాలి, నేను రామలక్ష్మికి ఇవ్వాలి ప్లీజ్ అని బ్రతిమిలాడుతుంటే సార్ నేను ఇవ్వను అనుకుంటా మెల్లగా దగ్గరికి వస్తూ ఉంటుంది. చేయి పట్టుకొని ఇవ్వను సార్ ఇవ్వను అని ఈ విధంగా అంటూ ఉంటుంది. అప్పుడే రామలక్ష్మి వస్తూ ఉంటుంది. నేను ఇవ్వను ఇవ్వను అంటుంటే రామలక్ష్మి వింటూ చూస్తూ ఉంటుంది. ఇక చూడు రామ అని ఈ విధంగా అనగానే ఆపుతావా అని ఈ విధంగా రామలక్ష్మి అంటూ ఉంటుంది. మా నాన్నను పోలీస్ వాళ్ళు అరెస్ట్ చేశారు. నా బాధను నీకు పంచుకోవడానికి వస్తుంటే ఇప్పుడు నాకు అర్థమైంది, నువ్వు నా బాధ వినలేనంత ఉన్నావు అని ఈ విధంగా రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. అయినా మామయ్యను అరెస్ట్ చేయడం ఏంటి అని రామలక్ష్మి మీద చెయ్యి వేసి మాట్లాడుతుంటే చెయ్యి తీ ఫస్ట్ అని ఈ విధంగా రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటి రామలక్ష్మి అలా మాట్లాడుతున్నావు? ఎలా మాట్లాడాలి సార్? ఎలా మాట్లాడాలి? కళ్ళ ముందట చూశాను కదా సార్. రామా నువ్వు వేరే అపార్థం చేసుకుంటున్నావు, అది కాదు రామా అని ఈ విధంగా చెప్తూ ఉంటే సార్ నేను వెళ్ళిపోతున్నాను అని రామలక్ష్మి వెంటనే బయలుదేరుతూ ఉంటుంది. నెక్స్ట్ ఏమవుతుంది, ఏం జరుగుతుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.